మా సహాయం అందుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. కానీ మీరు మీ స్వయం శక్తితో మీరు సంపాదించుకోగలిగితే ఆ ఆత్మ సంతృప్తి చాలా బాగుంటుంది. మీరు అందుకని ఈ బెగ్గింగ్స్ వీలైనంత వరకు గుడ్ బై చెప్పి వేరే ఆల్టర్నేటివ్స్ కోసం మేమందరం కూడా ప్రొవైడ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. మీ ఆరోగ్య సమస్యలు ఏదన్నా ఉంటే ఇబ్బందులు పడుతున్నారు కదా, మా దగ్గరికి రండి, I will treat you free. ఆ ఆరోగ్య సమస్యలు ఏదన్నా ఉన్నా మేము చూస్తాం. ఇప్పుడు రియల్గా మధు గారు చెప్పినట్టుగా ఎలా కష్టపడాలంటే, ఇప్పుడు ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఉంటాయి, వాళ్ళు ఒక ఓల్డ్ పీపుల్కి ఒక కోసం నైట్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండమని అడుగుతారు. అంటే డ్యూటీస్ ఉంటాయి, టూ డ్యూటీస్, ఒక డ్యూటీ ఉండమంటారు. నెలకి పదిహేను వేల నుంచి ఇరవై వేలు వస్తుంది. అది మీరు బాగా చేస్తే అసలు వాళ్ళు కన్విన్స్ అయితే మీరు అడగకుండానే ఇస్తారు ఇంకెక్కువ. మీ సర్వీస్ అలా డెడికేటెడ్గా ఉండాలి. అదే కాకుండా శ్రీనివాస్ గారు చెప్పారు మొన్న, ఫినాయిల్ తయారు చేసే ఇండస్ట్రీ ఒక ఐదారుగురు బతకొచ్చు, ఏదైనా పెద్ద హాస్పిటల్కి సప్లై చేస్తే కంటిన్యూగా ఇన్కమ్ వస్తూ ఉంటుంది. అదే కాకుండా స్కిల్ డెవలప్మెంట్లో ఇప్పుడు బ్యూటీషియన్ కోర్స్ అనో లేకపోతే ఇంకోటి ఏదైనా సరే స్కిల్ డెవలప్మెంట్ జూట్ బ్యాగ్స్ తయారు చేయటం, రకరకాల ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఏదైనా చేసి మీ స్వయం శక్తితో మీరు కనుక సంపాదించుకోగలిగి మీ అంతట మీరు ఉంటే ఆ ఆత్మగౌరవం బాగుంటుంది, మీకు చాలా తృప్తిగా బతకగలుగుతారు. సో మీరు మీ ఆరోగ్య సమస్యలకు మట్టుకు మా దగ్గర రండి, నేను మీకు చేసి పెడతాను.
నేను ఆయన వెనకాతల పడతాను. మీరు ఆయన చెప్పినట్టు మీరు అందరూ కూడా ఒక మంచి నడక, మంచి ప్రవర్తనతో ముందుకు వెళ్దాము అనే ఒక ఆలోచనతో మీరు ముందుకు మార్పుతో రావాలి. ఇంతమంది భవిష్యత్తులో కొంతమంది అన్న, అందరూ కాకపోయినా కొంతమంది అన్న వస్తే వాళ్ళని మేము ఆదర్శంగా మిగతా వాళ్ళు తీసుకునేటట్టు మేము తయారు చేస్తాం. ఓకే అమ్మా. నెక్స్ట్ మేము బ్యూటీషియన్ స్టార్ట్ చేసినప్పుడు ఇరవై నాలుగు మంది వచ్చారండి. తర్వాత సడన్ డ్రాప్ ఇరవై మంది నలుగురే. అప్పుడు నేను, సౌమ్య, ఇక ఈ మేడము మీ అందరం కూర్చొని అందరినీ గ్యాదర్ చేసి మళ్ళీ కూర్చోబెడితే ఏదో ట్వంటీ మెంబర్స్ వరకు నేర్చుకున్నారు. ఇప్పుడు మనకి నెక్స్ట్ డాక్టర్ సుబ్రహ్మణ్యం గారు, డాక్టర్ జీవి రావు గారు, అంటే మన స్వయం కృషి వెల్ వెల్ఫేర్ సొసైటీ దానికి అధ్యక్షులు. వారే మీ అందరికీ కూడా ఎంత పెద్ద కార్యక్రమం, ఎంత హెల్పింగ్ చేసే కార్యక్రమం చేపట్టింది వారి ద్వారా జరుగుతుంది కాబట్టి వారిని మాట్లాడుతుంది.
మీ అందరికీ స్వాగతం.
కొన్ని ఏంటంటే సో ఇలాంటి సమయంలో అప్పుడప్పుడు సార్ చొరవతో మీలాంటి దాతలు కృషితో కొంతమంది న్యూట్రిషన్ అని ఇటువంటి సపోర్ట్ చేస్తున్నారు. సో మీరు కూడా మా వాళ్ళకి ఇంతకు మించి ఇదే కాదు, ఇంకేమైనా మీ తాలూకా సజెషన్స్ కానీ మీ వాల్యుబుల్ బ్యూటిషియన్ కోర్స్ నేర్చుకున్నాను సార్, అవి కూడా కొంతమంది నేర్చుకున్నారు. మనలో ఏంటంటే నేర్చుకున్నా కూడా ట్రాన్స్జెండర్స్ దగ్గర ఎవరున్నారు అంటే మేము ఇందులో ఒక అమ్మాయి ఇక్కడ సనాన్ అమ్మాయిని తీసుకుని వెళ్ళి బ్యాంక్లో కూడా బ్యాంక్ చూపించారు, తీసుకొని వెళ్ళాము. ఈ రాజు అనే అమ్మాయిని కూడా తీసుకెళ్ళాము. వాళ్ళు ఏంటంటే మీకు ఎవిడెన్స్ కావాలి, ప్రూఫ్లు కావాలి. వాళ్ళు ఇల్లు వదిలేసి వచ్చేసి ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది. అమ్మాయి భీమవరం ఇల్లు వదిలి వచ్చేసింది. అమ్మాయి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చదువుకుంది ఇంటర్ వరకు, కానీ ఏంటంటే సర్టిఫికేట్స్ కావాలంటే ఎక్కడికో వెళ్ళాలి. సో ఇంటికి వెళ్తే పేరెంట్స్ లేరు. సో అమ్మాయి పూర్తిగా నేను ఒక అమ్మాయిని అనుకుని బ్రతుకుతుంది. సో అలాంటి సిచ్యువేషన్లో ఇంక బ్యాంక్కి రెండోసారి వెళ్ళాలి, అలాంటి ప్రాబ్లం ఉంది. ఈ అమ్మాయి ఏదో షాప్ పెట్టుకొని
ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మేము మిమ్మల్ని ఒక చోట పనిలో పెట్టాక బాధ్యత మీది కాదు, మాది. ఇప్పుడు మీ కుటుంబ సభ్యుల్లో మేము ఒక మేము మమ్మల్ని కుటుంబ సభ్యులు అనుకోవాలి, అన్న తమ్ముడు లాగా. ఇప్పుడు నా అన్న చెల్లి తమ్ముడు ఇలా అయిపోయారు అనుకోండి, మనం ఏం చేస్తాం? కన్నీళ్ళు కారుతాయి, కారుతాయా? సో అలాగా మేము మీ కుటుంబ సభ్యుల్లో తల్లిదండ్రుల బాధ్యత పోషించి, అన్నదమ్ముల బాధ్యత పోషించి మిమ్మల్ని హక్కును చేర్చుకున్నాం అనుకోండి, ఒక భాగాన్ని పెడతాం, ఈ మా వాళ్ళు వీళ్ళు చక్కగా మీకు చేసి పెడతారు. అప్పుడు గనక ఏదైనా అపశృతి జరిగిందంటే మళ్ళీ మనం కోలుకోలేము, మరీ మనకి సాయం అందించే చెయ్యి తెగిపోతుంది. అంత నిబద్ధతగా మీరు మీ కార్యక్రమాలు చేయగలిగితే సాయం చేయడానికి వంద చేతులు వస్తాయి. సో ఆ వంద చేతులు రావడానికి ముందు మీలో ఉన్నటువంటి ఆ ఆ భావనలు బాగా మంచి భావనలు పెరిగి ఖచ్చితంగా మీరు ప్రమాణం, మీ గురువు మీద ఎలాగైతే మీ నమ్మకం ఉందో అలాగా ఒక ప్రమాణం చేయాలి.
ఒక మాట మీదే ఉండి ఒకేలాగా జీవిస్తారు అని. కానీ మీ అందరికీ తెలియని విషయం ఏంటి అంటే మా మనస్తత్వాలు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఉంటారు సార్. విభిన్న మనస్తత్వాలతో కూడిన వాళ్ళు ఉంటారు. ఉదాహరణ నేనే జాబ్ చేస్తాను వచ్చాను అనుకోండి, బట్ నాతోనే సరిపోదు. ఇప్పుడు మేము మా అయితే ఒక ట్వంటీ నెంబర్స్ మీ ముందు మేము అటెండ్ అయ్యాం. బట్ మాలాంటి వాళ్ళు ఇంకా ఫోర్ ఫైవ్ హండ్రెడ్ నెంబర్స్ ఉన్నారు విశాఖపట్నంలో. బట్ మీరు మా ఇరవై మందిని మార్చాలి అంటే అది అవ్వదు సార్, అయ్యే ప్రయత్నం కూడా కాదు. బట్ అందులో ఒక ఐదుగురు మారినా పర్వాలేదు కదా అని మీరు అనుకుంటే అనుకుంటే బట్ వెనుకున్న వాళ్ళు ఎంకరేజ్ చేయాలి సార్.
నాకు ఒక్కరు చాలమ్మా, ఒక్కరు చాలు, ఐదుగురు కాదు. మీ ఇరవై మందిలో మీ ఇరవై
వెనుకున్న వాళ్ళు కూడా ఎంకరేజ్ చేయాలి
ఎవరు ముందుకు వచ్చినా ఎంకరేజ్ చేస్తాం.
మందిలో ఒక్కరు చాలు.
కష్టపడి బతకాలని అనుకుంటామండి. షాప్ ఉంది నాకు, పాన్ షాప్ రన్ చేయాలని అనుకున్నాను.
అనుకున్నాము.
లోన్ అడిగాను, మా ప్రాపర్టీ పేపర్లు తెమ్మన్నా, నేను ఎక్కడి నుంచి తేవాలా?
ఎన్నో తిరిగారు. అంటే మా ఇప్పుడు సార్ వాళ్ళు చెప్పింది కూడా మన ఇరవై మందికి వాళ్ళు ఏదో పిలిచారు, కానీ మన ఇరవై మంది నుంచి ఏదో ఠాగూర్ మూవీలా ఒకరి నుంచి ఒకరు మన వాళ్ళు మెసేజ్ గౌరవం
అవును, కష్టపడుకొని బతికితే మీకంటూ గౌరవం పెరుగుతుందని చెప్తున్నాను.
నువ్వు అన్నది కరెక్టే గురు, నేను ఒప్పుకుంటాను. బట్ మన కమ్యూనిటీలో అంత మాట వినే వినే వినేవాళ్ళు ఎవరుంటారు? బట్ ఎవరుంటారు?
అమ్మా ఒక ఒక మాట,
చేశారని కూడా వచ్చేసిన రోజులు
కూడా కాదు, ఒక టెన్ ల్యాక్స్తో నేను షాప్ పెడదాం అనుకున్నాను. చిన్న పార్లర్, చిన్న పార్లర్. నాతో పాటు ఒక ఇద్దరు ముగ్గురికి ఎంప్లాయ్మెంట్ పెడదాం అనుకున్నాను. బట్ నాకు సపోర్ట్ లేదు. నేను ప్రయత్నించా, వదిలేసాను సార్. ఎవరు వచ్చినా కానీ ఇలాగే మారండి రండి అంటారు, బట్ తర్వాత ఆప్షన్ ఉండదు సార్.
సో
నిజంగా ప్రయత్నించి మేబీ నేను ఇంకా పెద్దదాన్ని కూడా అయిపోయాను.
సరే, ఆప్షన్ విసిగిపోయారు విసిగిపోయారు.
అంటే తను డబ్బులు ఇస్తారా ఇవ్వరా అని.
ఇంకా అవేర్నెస్ అంటే ఏం లేదు సార్.
బట్
ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇంకా నుంచుందంటే తీసుకెళ్ళి ఐదు రూపాయలు అక్కడ పెట్టే బదులు ఏం కావాలమ్మా అంటే ముందు నేను డబ్బులు అడిగాను అంటే మీరు ఇవ్వండి, లేదు అంటే ఒక సోడా నీళ్ళకి వెళ్ళినా, ఒక ఏం తినాలి ఆకలి పుట్టి ఏం తినాలని వెళ్ళినా కూడా కొనుక్కోలేని స్థితి ఇంకా.
ఏదైనా మార్కెట్కి ఏదైనా షాపింగ్ అని వెళ్తాను సార్.
పెద్దమ్మ, ఏమన్నా ఓల్డ్ పీపుల్కి సహాయం చేయడానికి ఎవరైనా ముందుకు వస్తారా?
బట్ అక్కడ సెక్యూరిటీ లోపలికి రాని వాళ్ళు అనుకుంటారు మేమేదో కలెక్షన్కి వెళ్తున్నాము,
అండి
ఓల్డ్ పీపుల్కి ఉండి ట్రైన్
బట్ మేము రిచ్గా తయారై వెళ్ళినా కూడా అక్కడ అబ్జెక్షన్ చేస్తారు.
ఉన్నారు సార్, ఉన్నారు
వాళ్ళతో ఉండి సహాయం చేయడానికి, సేవ చేయడానికి
ఉన్నారండి, చేస్తున్నారు, కొంతమంది ఉన్నారు.
ఉన్నారు సార్, చాలా మంది ఉన్నారు.
అలా ఉన్న వాళ్ళని కొంతమంది ముందు వాళ్ళు ఎలా ఉన్నారు అది
సో నేను ఈ మెసేజ్ అని పాస్ చేయడం జరుగుతుంది sir.
What ever it is, నేను ఇప్పటి నుంచి కొంచెం ఆలోచించి జాగ్రత్తగా మీకు ఏ రకమైన సాయం, మీ న్యూట్రిషన్ ఆస్పెక్ట్స్ అని, ఈ మెడికల్ ఇష్యూస్ వాటి గురించి ఆ, నా వంతు ఏం చేయగలుగుతానో నేను తప్పకుండా చూసి మన శ్రీనివాస్ గారి ద్వారా, వీరి ద్వారా మేము ముందుకు వస్తాము. అది కాకుండా.
లయన్స్ క్లబ్ కాదు, అది కాకుండా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో కూడా మంచి ఎక్స్పర్ట్ ఆయన. మధు గారు మన మన ఫైర్ అండ్ సేఫ్టీ యాక్ట్లోనే మంచి ప్రొఫెషనల్ అయినా, అది కాకుండా రో రోటరీ క్లబ్లో నన్ను కాకపోతే ఏంటంటే నేను స్వామి స్వామి నాకు చాలాసార్లు రిక్వెస్ట్ చేశారు, దానికి టైం రావాలి, ఇది టైం కలిసి వచ్చింది మీకు ఇప్పుడు ఈ రోజుకి ప్రయత్నించే ప్రయత్నించగా. కానీ నేను ఎక్కువ మాట్లాడు, మనం ఎక్కువ చాలాసార్లు మాట్లాడుతున్నాను కాబట్టి ఇప్పుడు పెద్దలు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడతాము.
మీరు అందుకని మీ బెగ్గింగ్ వీలైనంత వరకు గుడ్ బై చెప్పి వేరే ఆల్టర్నేటివ్స్ కోసం మేమందరం కూడా ప్రొవైడ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. మీ ఆరోగ్య సమస్యలు ఏదన్నా ఉంటే ఇబ్బందులు పడుతున్నా అన్నారు కదా, మా దగ్గరికి రండి, I will treat you free. ఆ ఆరోగ్య సమస్య ఆ ఆరోగ్య సమస్య ఏదైనా ఉన్నా మేము చూస్తాం. ఇప్పుడు రియల్గా మధుగా చెప్పినట్టుగా ఎలా కష్టపడాలంటే కొన్ని ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఉంటాయి. వాళ్ళు ఒక ఓల్డ్ పీపుల్కి ఒక వాళ్ళ కోసం నైట్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండమని అడుగుతారు. అంటే డ్యూటీస్ ఉంటాయి, టూ డ్యూటీస్, ఒక డ్యూటీ ఉండమంటారు. నెలకి పదిహేను వేల నుంచి ఇరవై వేలు వస్తాయి. అది మీరు బాగా చేస్తే అసలు వాళ్ళు కన్విన్స్ అయితే మీరు అడగకుండానే ఇస్తారు ఇంకెక్కువ. మీ సర్వీస్ అలా డెడికేటెడ్గా ఉండాలి. అదే కాకుండా శ్రీనివాస్ గారు చెప్పారు మొన్న, ఫినాయిల్ తయారు చేసే ఇండస్ట్రీ ఒక ఐదారుగురు వర్కర్స్ ఏదైనా పెద్ద హాస్పిటల్కి సప్లై చేస్తే అవి కంటిన్యూగా ఇన్కమ్ వస్తూ ఉంటుంది. అదే కాకుండా స్కిల్ డెవలప్మెంట్లో ఇప్పుడు బ్యూటీషియన్ కోర్స్ అనో లేకపోతే ఇంకోటి ఏదైనా సరే స్కిల్ డెవలప్మెంట్ జూట్ బ్యాగ్స్ తయారు చేయడం, రకరకాల ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఏదైనా చేసి మీ స్వయం శక్తితో మీరు కనుక సంపాదించుకోగలిగి మీ అంతటి మీరు ఉంటే ఆ ఆత్మగౌరవం బాగుంటుంది, మీకు చాలా తృప్తిగా బతకగలుగుతారు. సో మీ ఆరోగ్య సమస్యలకు మట్టుకు మా దగ్గరికి రండి, నేను మీకు చేసి పెడతాను.
నేను
అమ్మో, నేను రేపు ఫైనాన్స్ కట్టాలి, ఎల్లుండి ఇంటది కట్టాలి, ఆ తర్వాత పండుగ వస్తుంది, షాపింగ్ చేయాలి, ఇవన్నీ ఎలాగ, నేను జాబ్ అంటున్నాడు కదా, మన పరిస్థితి ఏంటి అనే ఆలోచన వస్తుంది సార్. ఇవన్నీ వస్తాయి, వన్ బై వన్ ఆధారపడి ఉంటుంది సార్ మన ప్రతిదీ.
సో మీరు మామూలుగా మీ నెల సంపాదన ఎంత ఉంటుందమ్మా?
మినిమం ఉంటుంది సార్ ఒక ఫిఫ్టీన్ టెన్ టు ఫిఫ్టీన్, ఒక పది నుంచి తీసిస్తాడు. ఆ, నాకు అది వద్దు బాబు, నేను సోడా కోసం వచ్చాను అంటే సోడా తీసుకుంటే తను డబ్బులు ఇస్తారా?
అంటే ఏం లేదు సార్. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకా ఇప్పుడు షాప్కి వెళ్ళిన తర్వాత ఒక అమ్మాయి ట్రాన్సాక్షన్ నిల్చుందంటే తీసుకెళ్ళి ఐదు రూపాయలు అక్కడ పెట్టే బదులు ఏం కావాలమ్మా అంటే ముందు నేను డబ్బులు అడిగానంటే మీరు ఇవ్వండి, లేదు అంటే ఒక సోడా నీళ్ళకి వెళ్ళినా ఒక ఏం తినాలి ఆకలి పుట్టి ఏం తినాలి
అది కొంతమంది వరకే సార్. కొంతమంది అయితే ఇంకా షాప్ లో కూడా అడుగు పెట్టినారు. మీరు వస్తే కస్టమర్స్ వచ్చే కస్టమర్స్
సూపర్ మార్కెట్ కి ఏదైనా షాప్ వెళ్తారు సార్, బట్ అక్కడ సెక్యూరిటీ వాళ్ళు అనుకుంటారు మేము ఏదో కలెక్షన్కి వెళ్తున్నాము, బట్ మేము రిచ్గా తయారీ వెళ్ళినా కూడా అక్కడ అబ్జెక్షన్
ఉన్నారు సార్,
సేవ చేయడానికి.
ఉన్నారు సార్, చాలా మంది ఉన్నారు.
అలా ఉన్న వాళ్ళు కొంతమంది
సో నేను మీ మెసేజ్ పాస్ చేయడం
అంటే ఏ- ఏం లేదమ్మా, మీ మీలో నేను ఏం చెప్పాను, ఒక్కరు మార్పుకు రండి, ఒక్కరు రండి, ఎవరైనా ఒక్కరు మారండి, వాళ్ళు చూసి తర్వాత ఇంకొకరు మారుతారు.
ఉన్నారు సార్.
అందరు మాకు ఇరవై మంది వద్దు, ఆ ఒక్కరు ఎవరో ముందుకు రండి.
వస్తారు.
మీరు మేము మేము ఒకరిని అలా రా- మారలేము అనే ముందే మీరు నిరుత్సాహపడద్దు.
ఆ.
ముందు ప్రయత్నం చేస్తే కదా తెలిసేది.
గురువుస్ వాళ్ళు ఉన్నారు కదా సార్, వాళ్ళందరితో డిస్కషన్ ఆరు వందల మంది
అంటే ఇంకా ఇక్కడ థర్టీ నెంబర్స్ వరకు ఉన్నారు సార్. ఇంకా మా ఇంటి దగ్గర
అమ్మా, ఒకటి చెప్తాను, మనం సమాజంలో ఒక వెయ్యి మందిని మార్చలేము,
మీకు ఎవరు
ఎంత చదువుకున్నారు?
అది మీకు
వెయ్యి మందిని మార్చలేము.
భరోసా
ఫస్ట్ ఫస్ట్ ఒక్కరు మారితే ఒక్కరు మీలోంచి మీ మీ గుంపు అంటే మీ సమాజం గ్రూపులోంచి ఒక్కరు నాలుగు అడుగులు ముందుకేసి చక్కటి జీవితాన్ని జీవిస్తే అది ఎగ్జాంపుల్. ఆ ఒక్కరు రెండో వాళ్ళని తీసుకుంటే అంతే. నాకు ఇంత ఇరవై మందిలో ఇరవై మంది అవసరం లేదు, ఎవరికైనా ఒక్కరికి
అలా one by one one by one మారిపోతారు.
మారిపోతారు. మీకు మీకు ఇదివరకు సహాయత లేదు, ఇప్పుడు మేము చూపిస్తాం,
అలాగే Thank you.
మేము చూపిస్తాం. ఇప్పుడు ఇప్పుడు ఈ హాస్పిటల్ ఉంది సార్. ఈ హాస్పిటల్లో అమ్మా మాట చెప్తున్నాను, ఇది మన సార్ హాస్పిటల్, ఇది ఓన్ హాస్పిటల్. ఎంతో మంది పేషెంట్లు ఉంటారు, వాళ్ళకి సాయం చేయడానికి ఎవరన్నా అవసరమై ముందుకు వస్తే ఆయన డైరెక్ట్గా మీకు ఇస్తారు
మీకే మీకే అవకాశం.
అంటే మీరు శుభకార్యానికి రావద్దన్నారు
చాలా మంది అడుగుతారమ్మా, పని లేదు అనే అది తప్పమ్మా. కష్టపడితే అందరికీ పని అవుతుంది.
కానీ భయం, మీరు మిమ్మల్ని చూసి ఏదో చేస్తారనే భయం, ఆ భయం సమాజంలో చాలా ఎక్కువగా ఉంది. నేను ఎంతో మంది మాట్లాడి చెప్పారు కదా సార్, వాళ్ళు ప్రాబ్లం సార్, మీరు ఫేస్ చేస్తారు, నేను ఫేస్ చేస్తానని నన్నే భయపెట్టారు.
వాళ్ళు అనుకుంటారు.
అయిపోద్ది ఏంటండి, అందరూ అలాగ ఉండరు కదా.
అంటే నేను ముందుకు వస్తే,
అంటే సమాజంలో కావాల్సి
సమాజంలో అలాగే ఆలోచిస్తారు.
నేను ముందుకు నడు నడుస్తుంటే నా వెనక నలుగురు పట్టుకుని వెనక్కి లాగారు. సార్ మీరు ఎందుకు సార్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు, మీరు హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తారు. సో అయినా నేను పర్వాలేదు, వెనక్కి వచ్చినా ఏదో ఒకరికి వచ్చినా ఒక్కరికి సాయం చేసినా చాలు అని వచ్చాను.
కాదండి, ఓల్డ్ పీపుల్కి సహాయం చేయాలంటే
సొసైటీ అంతా చెడుగా ఆలోచించదు సార్, అది కూడా మనం
ఒక నిమిషం సార్, ఒక
కానీ ఓర్పు ఉండాలమ్మా.
చెప్పుకోవాలి.
నిమిషం.
సొసైటీ అంతా మా మీద చెడు అభిప్రాయంతో ఉండదు, బట్ కొంతమంది అలాగే మా ట్రాన్స్జెండర్స్ అందరూ కూడా చెడ్డవాళ్ళు ఉండరు. ఒకరు చేసిన తప్పుకి వంద మంది శిక్ష అనుభవించే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే only for trans.
అనుభవిస్తున్నారు అదే.
Thanks.
For example corona టైంలో సార్
But మేల్కి ఉండదు, ఫీమేల్కి ఉండదు.
ఇప్పుడు మా విశాఖపట్నం
ఒక చాలా మంది ఇక్కడ చాలా మంది కరోనా టైం
ఒక మగాడు ఎక్కడో ఏదైనా చేస్తే మిగిలిన మగాళ్ళని ఎవరు అలా చూడరు సార్. ఒక ఒక ఆమె ఆడామె ఎక్కడైనా తప్పు చేసి వెళ్తే ఆడవాళ్ళందరినీ అలా చూడరు, వాళ్ళని సామాన్యంగానే చూస్తారు. బట్ ఒక ట్రాన్స్జెండర్ కాంప్లెక్స్ దగ్గర ఎవడన్నా ర్యాగింగ్ చేస్తాడు, ఇంకోటో ఇంకోటో ఈటీసీ ఏదైనా కానీ. బట్ ఇలాగా ఒక తాళి కొట్టి ఏదైనా అంటే వీళ్ళంతా ఇంతే, వీళ్ళు ఎక్కడికి వచ్చినా ఇంతే, వీళ్ళకి న్యూసెన్స్. బట్ ఆ ప్రమేయం అందరి మీద పడుతుంది.
So
corona టైంలో పాండమిక్లో కూడా చాలా మంది కమ్యూనిటీయే వండి సర్వీస్ చేశారు
సో మా మాకు కావాలి
ఫుడ్ అది.
ఆ అభిప్రాయం మారాలంటే మీరు ఇలాంటి మంచి పనులు చేసి ఓర్పుగా ఉండి ఓల్డ్ పీపుల్కి అతను సహాయం చేస్తారనుకోండి, ఓహో వీళ్ళు కూడా చాలా మంచి పనులు చేస్తున్నారే అనే అభిప్రాయం గ్రాడ్యువల్గా మారుతుంది సొసైటీలో కూడా.
మారుతుంది. సో మీరు ఇప్పుడు ముందుకు వస్తున్నారు, ఒకళ్ళు ఇద్దరు వస్తా అన్నారు, ఎవరో పేర్లు ఇవ్వండి, మిమ్మల్ని ఒక మోడల్గా తీర్చిదిద్దుతాం.
చూడండి, ఎవరైనా ముందు చేస్తారంటే చేస్తా.
ఉన్నారు ఉన్నారు మనకి మన ఆఫీస్లో లిస్ట్ ఉంది, ఇస్తాం సార్ మీకు ఆ డీటెయిల్స్ అన్ని
దాన్ని బట్టి ఈ మీటింగ్ ఇదే కాదు, మొత్తం ఉన్న వాళ్ళు రెండు వందల మందిని పిలిచి ఒకసారి మాట్లాడితే అందులో మినిమం ఒక
ఒకసారి పెట్టి ఎస్ సార్,
అంటే అమ్మ
ఫైవ్ నెంబర్స్ అయినా ముందుకు రావచ్చు.
ఖచ్చితంగా. అది ఇక్కడ ఈ వీళ్ళే కాదు, ఇంకా మన వందల్లో ఉన్నారు.
ఇప్పుడు మనమున్న ఇరవై మందిలోనే కాదు, ఈ టూ హండ్రెడ్ నెంబర్స్ని గ్యాదర్ చేసి మనం మీటింగ్ కండక్ట్ చేస్తే కనుక
ఉన్నారు సార్. ఎందుకంటే వాళ్ళు కొంత ప్రొఫార్మా కూడా ఉంది. ఇప్పుడు కొన్ని కొన్ని గ్రూప్స్ ఉన్నాయి, వాటిలో మేము పెట్టుకుంటాం అనమాట, వాయిస్ ఇస్తాం. సో ఆ వాయిస్ ప్రకారం వాళ్ళు వస్తారు. వస్తే మేము మీకు ఖచ్చితంగా మిమ్మల్ని అప్రోచ్ అయ్యి మీ డీటెయిల్స్
ఎవరైనా ఆలోచించుకుంటారు సార్, మీరు
అంటే మీరు
ఇస్తాం.
చేయగలరా నాకు అర్థం కాదు.
మీ గురువులతో మాట్లాడండి, మీ గ్రూప్ మెంబర్స్తో మాట్లాడండి, అందరితో మాట్లాడండి, మాట్లాడి ఒక నిర్ణయానికి రండి.
ఇవన్నీ ఆలోచించాలంటే
చాలా మంది జాబ్లు కూడా చేస్తున్నారు మున్సిపాలిటీలో గట్టా వచ్చి ఇచ్చారు కదా, చేస్తున్నారు వాళ్ళు.
ఒకవేళ చేస్తే మీరు ఏ విధంగా సపోర్ట్ చేయగలరు సార్? ఒకవేళ వస్తే మీరు ఏ విధంగా సపోర్ట్ చేయగలరు?
అంటే ఇప్పుడు మనకు కావాల్సింది ఒకటి షెల్టర్, ఉండటానికి ప్లేసు, రెండు నెల నెల మొత్తంలో మనకి ఎంతో కొంత జీతం, ఇదే కదా.
ఓకే,
ఇప్పుడు మనం మనం కావాల్సింది ఏంటి? బతకడం.
అలా కాకుండా ఓన్గా ఏదైనా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లో మేము ఏమైనా ప్లాన్ చేసుకుంటే మీరు ఏమైనా సపోర్ట్ చేయగలరా?
సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటే ఏంటమ్మా?
ఏదైనా ఒక చిన్న ఫాస్ట్ ఫుడ్ సెంటర్ అనుకోండి, బట్ ఏదైనా చిన్న పార్లర్ అనుకోండి, చిన్న పాన్ shop అనుకోండి.
అంటే parlour, paan shop, fast food centre పెట్టామనుకోమ్మా, అందులో వచ్చి కొనకపోతే ఏం చేస్తాం?
అదే అన్నాను సార్, ఇప్పుడు మీరు జాబ్లో పెడతారు, అక్కడ ఒక పది మంది స్టాఫ్ ఉంటారు, ఒక ట్రాన్స్ అని పెడతారు. బట్ పది మంది స్టాఫ్లో ఒక్కడైనా చెడ్డవాడు ఉంటాడు, మా మీద చెడు అభిప్రాయంతో ఉంటాడు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత వాడు అట్లీస్ట్ ఏదో పక్కన నన్ను గెలుపుతాడు, మాకు కోపం వస్తుంది. పది మంది అంటారు ఇలాంటి వాడిని జాబ్లో పెట్టుకుంటే ఇదే న్యూసెన్స్ అని. కానీ అక్కడ వాడు చేసే తప్పు మనల్ని అనే మాట ఎవరు అక్కడ పట్టించుకోరు.
చేస్తాను చిన్న మీటింగ్లో ఉన్నాను, మీటింగ్లో ఉన్నాను.
అది అది ఆలోచించాలి.
మీరు ఆ వర్షన్ కూడా ఆలోచించండి.
దానికి మీరు కొంత ఓర్పు సహనం ఉండాలమ్మా. ఇప్పుడు ఇనీషియల్గా అలాంటి అవమానాలు జరుగుతాయి.
అలా ఓర్పు సహనం ఉంటే మొత్తం మారుతారు సార్. ఆ ఓర్పు సహనం అనేది ఉండదు ట్రాన్స్జెండర్స్కి.
కాదు, కొంచెం కొంచెం ఎవరికైనా సరే, మీకే కాదు, కామన్గా మనిషి బతకాలన్న ఓర్పు ఉండాలి.
కాదన్న, ఒక మాట ఒక మాట చెప్తాను. సమాజంలో ఒక గ్రూప్ సపరేట్గా ఉన్నారు కదా, గ్రూప్ సపరేట్గా ఎన్నాళ్ళు కలిసిపోకుండా పోరాడతారు? ఎన్నాళ్ళు పోరాడతారు? నిజాయితీగా ఉంటారా? నిబద్ధత, నిజాయితీ పనిచేస్తే ఖచ్చితంగా అందరికీ పని దొరుకుతుంది.
అందరికీ పని ఉంటుంది.
అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మేము మిమ్మల్ని ఒక చోట పనిలో పెట్టాక బాధ్యత మీది కాదు, మాది. ఇప్పుడు మీ కుటుంబ సభ్యుల్లో మేము ఒక మేము మమ్మల్ని కుటుంబ సభ్యులు అనుకోవాలి, అన్న తమ్ముడు లాగా. ఇప్పుడు నా అన్న చెల్లి తమ్ముడు ఇలా అయిపోయారు అనుకోండి, మనం ఏం చేస్తాం? కన్నీళ్ళు కారుతాయి, కారుతాయా? సో అలాగ మేము మీ కుటుంబ సభ్యుల్లో తల్లిదండ్రుల బాధ్యత పోషించి, అన్నదమ్ముల బాధ్యత పోషించి మిమ్మల్ని హక్కులు చేర్చుకున్నాం అనుకోండి, ఒక భాగాన్ని పెడతాం, ఈ మా వాళ్ళు వీళ్ళు చక్కగా మీకు చేసి పెడతారని. అప్పుడు కనుక ఏదైనా అపశృతి జరిగిందంటే కోలుకోలేదు, మరీ మనకి సాయం అందించే చెయ్యి తెగిపోతుంది. అంత నిబద్ధతగా మీరు మీ కార్యక్రమాలు చేయగలిగితే సాయం చేయడానికి వంద చేతులు వస్తాయి. సో ఆ వంద చేతులు రావడానికి ముందు మీలో ఉన్నటువంటి ఆ ఆ భావనలు బాగా మంచి భావనలు పెరిగి ఖచ్చితంగా మీరు ప్రమాణం, మీ గురువు మీద ఎలాగైతే మీ నమ్మకం ఉందో అలాగా ఒక ప్రమాణం చేయాలి. ఇప్పటి నుంచి మేము మీరు చూపించిన దారిలో నడుస్తాము, సమాజంలో చక్కటి గౌరవప్రదమైన జీవితాన్ని మేము కొనసాగిస్తాం, మాకు ఏదైనా దారి చూపించండి అని ఖచ్చితంగా మనసా వాచా కర్మ నిజాయితీగా కనుక మీరు ఒక వాగ్దానం చేస్తే ముందుకు రావడానికి చాలామంది ఉన్నారు. మేమే మా ప్రయత్నంలో ఎందులో కొందులో మిమ్మల్ని పెడతాం. కాకపోతే పెట్టే ముందు మీ మీ యొక్క టాలెంట్ అంటే ఎవరెవరు దేని దేనికి బాగా ఉపయోగపడతారో కూర్చొని మాట్లాడుకోవాలి. వన్ టు వన్. సపోజ్ మీరున్నారు, మీరేం చేయగలరు, మీరేం చేయగలరు, మీకు కావాల్సినటువంటి సదుపాయాలు ఏం కావాలి, మీరు నిజాయితీగా ఉండటానికి ఉండటానికి ఏం కావాలి. ఏం లేదమ్మా, జీవితం ఇవాళ ఇవాళ ఉంటే రేపు ఉంటుందో లేదో మనకు తెలియదు, తెలుసు కదా మీకు.
కానీ సార్, సొ- సొసైటీ అనుకుంటుంది వీళ్ళందరూ ఒక మాట మీదే ఉండి ఒకేలాగా జీవిస్తారు అని.
రేపు మనం
కానీ మీ అందరికీ తెలియని విషయం ఏంటి అంటే మా మనస్తత్వాలు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఉంటారు సార్. విభిన్న మనస్తత్వాలతో కూడిన వాళ్ళు ఉంటారు. ఉదాహరణ, నేనే జాబ్ చేస్తాను వచ్చాను అనుకోండి, బట్ నాతోనే సరిపోదు. ఇప్పుడు మేము మహా అయితే ఒక ట్వంటీ నెంబర్స్ మీ ముందు మేము అటెండ్ అయ్యాం. బట్ మాలాంటి వాళ్ళు ఇంకా ఫోర్ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు విశాఖపట్నం. బట్ మీరు మా ఇరవై మందిని మార్చాలి అంటే అది అవ్వదు సార్, అయ్యే ప్రయత్నం కూడా కాదు. బట్ అందులో ఒక ఐదుగురు మారినా పర్వాలేదు కదా అని మీరు అనుకుంటే అనుకుంటే బట్ అనుకున్న వాళ్ళు ఎంకరేజ్ చేయాలి సార్.
నాకు ఒక్కరు చాలమ్మా, ఒక్కరు చాలు. ఐదుగురు కాదు, మీ ఇరవై మందిలో మీ ఇరవై
అనుకున్న వాళ్ళు కూడా ఎంకరేజ్ చేయాలి
ఎవరు ముందుకు వచ్చినా ఎంకరేజ్ చేస్తాం.
మందిలో ఒక్కరు చాలు.
కష్టపడి బతకాలని అనుకుంటామండి. షాప్ ఉంది నాకు, పాన్ షాప్ రన్ చేయాలని అనుకున్నాను.
అనుకున్నాము.
లోన్ అడిగాను, మా ప్రాపర్టీ పేపర్లు తెమ్మన్నారు. నేను ఎక్కడి నుంచి తేవాలా?
విన్నారు గురుగారు. అంటే మా ఇప్పుడు సార్ వాళ్ళు చెప్పింది కూడా మన ఇరవై మందికి వాళ్ళు ఏదో పిలిచారు, కానీ మన ఇరవై మంది నుంచి ఏదో ఠాగూర్ మూవీలా ఒకరి నుంచి ఒకరు మన వాళ్ళు మెసేజ్.
అవును, కష్టపడి బతికితే మీకంటూ గౌరవం పెరుగుతుందని చెప్తున్నాను.
సో
నువ్వు అన్నది కరెక్టే గురు, నేను ఒప్పుకుంటాను. బట్ మన కమ్యూనిటీలో అంత మాట విన వినే వినేవాళ్ళు ఎవరుంటారు? బట్ ఎవరుంటారు
అమ్మా? ఒక ఒక మాట, మార్పు ఒకరితోనే వస్తుంది. ఎవ్వరూ వినకండి, ఒక్కరు వినండి. నీకు నువ్వు విను చాలు.
సార్? నేను అలా కూడా ముందుకొచ్చాను. ముందుకొచ్చి నేను ఎక్కడైనా ఒక షాప్ చూసి ఒక మినిమం తక్కువలో తక్కువ ఒక టెన్ ల్యాక్స్తో నేను షాప్ పెడదాం అనుకున్నాను.
హేళన చేశారని కూడా వచ్చేసింది సోషల్.
చిన్న పార్లర్, చిన్న పార్లర్ నాతో పాటు ఒక ఇద్దరు ముగ్గురికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చి పెడదాం అనుకున్నాను. బట్ నాకు సపోర్ట్ లేదు. నేను ప్రయత్నించా, వదిలేసాను సార్. ఎవరు వచ్చినా కానీ ఇలాగే మారండి రండి అంటారు, బట్ తర్వాత ఆప్షన్ ఉండదు సార్.
సో
నిజంగా ప్రయత్నించి మేబీ నేను ఇంకా పెద్దదాన్ని కూడా అయిపోయాను.
సరే, ఆప్షన్ విసిగిపోయారు విసిగిపోయారు. ఇలా ప్రయత్నించి విసిగిపోయిన వాళ్ళ చేతులు ఎత్తండి.
ఉన్నాం చాలా.
నువ్వు కూడా ఉన్నావు కదా.
తను షాప్
ప్రయత్నించి విసిగిపోయిన ముగ్గురు ఉన్నారు ఇక్కడ.
అదే మా మీకు వంటలు చేయడం వస్తే మీరు ఇంట్లోనే తయారు చేసుకుని సప్లై చేయొచ్చు కదా షాప్స్
కానీ ఎవరు కొంటారు సార్?
కొనరు
ఎవరు కొనరు సార్.
కొనరా?
కొనరు.
మీరు అనుకుంటారు, ఎవరు కొనరు సార్. ఇప్పుడు ఎక్కడికైనా ఒక పాన్ షాప్కి వెళ్ళి మేము ఒక సోడా అడిగామనుకోండి, ముందు మేము షార్ట్ మేము ఏదైనా కొనడానికని వెళ్తాము.
డబ్బులు అడుగుతారు.
బట్ వాడేమనుకుంటాడు, వెళ్ళగానే ఐదు రూపాయలు తీసి ముందు ఇస్తాడు మీకు.
వాళ్ళ వాళ్ళకి తయారు చేసి ఇస్తారు.
వీరు జీవించడానికి సరైన సదుపాయం లేదే, వీరు ఉండటానికి సరైన ప్లేస్ లేదే అని మనసు చలిస్తుంది. మరి అలా చలించిన మనసులో మాకు బాధ కలిగిన తప్పుగా అనుకోకపోయినా ఒకటి రెండు చెప్తాను. సమాజంలో కొద్దిగా భయం ఉంది మీ పైన. ఆ భయం ఎందుకు వచ్చిందో నాకు తెలియదు, కానీ ప్రస్తుతానికి నేను చాలామందితో అడుగుతున్నప్పుడు వాళ్ళకి ఏదైనా సాయం చేద్దామంటే వాళ్ళ మీద ఒక ఒక భయం క్రియేట్ అయ్యింది. సార్ వాళ్ళు పని చేయరు. ఒకటే, నేను ఈ మీటింగ్కి వచ్చే ముందు ఓ పది మందిని అడిగి ఉంటారు, ఇలా వీరికి ఒక